హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేము మీషోలో అయితే పింగాళి ప్లేట్లు అయితే ఆర్డర్ పెట్టామండి. ఇది ఈ రోజు అయితే వచ్చినాయండి. ఇవి ఎలా ఉన్నా తీసి చూద్దాం. చూడండి, ప్లేట్లు అయితే ఇలా వచ్చినాయి. లోన్ ఎలా ఉన్నా తీసి చూద్దామండి. చూడండి, ప్లేట్లు అయితే ఇరిగిపోకుండా అలా అయితే ఇచ్చాడండి. చాలా సేఫ్టీగా అయితే ఇచ్చాడు. చూడండి, చాలా సేఫ్టీగా అయితే వచ్చినాయండి. ప్లేట్లు అయితే ఇలా ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. మొత్తం 12 ప్లేట్స్ అయితే ఇచ్చాడు. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ పెట్టడం మర్చిపోద్దు. మా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you for watching.